Skanda Puranam 18 మహాపురాణాలలోకెల్లా అత్యంత పెద్దది. దీనిని చదవడం లేదా వినడం వల్ల అనంతమైన పుణ్యం లభిస్తుందని పెద్దల నమ్మకం. Skanda Puranam అష్టాదశ పురాణాలలో 13వ పురాణం మరియు పరిమాణంలో అతిపెద్దది. ఇందులో సుమారు 81,000 శ్లోకాలున్నాయి. దీనిని వేదవ్యాస మహర్షి రచించారు. Skanda Puranam ముఖ్యంగా రెండు పద్ధతుల్లో లభిస్తుంది. ఒకటి, ఖండాల పద్ధతి. ఇందులో 7 ఖండాలుగా మహేశ్వర, వైష్ణవ, బ్రహ్మ, కాశీ, అవంతి, నాగర, ప్రభాస ఖండాలు ఉంటాయి. 2, సంహితల పద్ధతి. 6 సంహితలుగా సనత్కుమార, సూత, శంకర, వైష్ణవ, బ్రాహ్మ, సౌర సంహితలు ఉంటాయి. శివుని కుమారుడైన స్కందుడు అనగా కార్తికేయుడు ఈ పురాణాన్ని ప్రవచించడం వల్ల దీనికి ఈ పేరు వచ్చింది. ఈ పురాణం ప్రధానంగా 7 ఖండాలుగా విభజించబడింది. ఒక్కో ఖండం ఒక్కో విశిష్టతను కలిగి ఉంటుంది. 1, మహేశ్వర ఖండం. ఇది శివతత్వాన్ని మరియు దేవీతత్వాన్ని వివరిస్తుంది. దక్షయజ్ఞం, సతీదేవి ఆత్మబలిదానం, శివపార్వతుల కళ్యాణం మరియు tarakasura Vada వంటి కీలక ఘట్టాలు ఇందులో ఉంటాయి. అలాగే ప్రసిద్ధ క్షేత్రమైన అరుణాచల మాహాత్మ్యం కూడా ఇందులోనే వివరించబడింది. 2, వైష్ణవఖండం. శివుని పేరుతో ఉన్న పురాణమైనప్పటికీ ఇందులో విష్ణువు యొక్క వైభవం విశేషంగా కనిపిస్తుంది. 1, వెంకటాచల మహాత్మ్యం అనగా తిరుమల శ్రీవారి వైభవం. 2, కార్తీక లేదా వైశాఖమాస మాహాత్మ్యం అనగా మనం నిత్యం చదువుకునే కార్తీక పురాణం ఇందులోనిదే. 3, జగన్నాథ క్షేత్రం అనగా పూరీ క్షేత్ర విశేషాలు కూడా ఇందులో ఉన్నాయి. 4, బ్రహ్మఖండం. ఇందులో ప్రధానంగా రామేశ్వరం వద్ద ఉన్న సేతు మాహాత్మ్యం వివరించబడింది. బ్రాహ్మణుల ధర్మాలు మరియు వివిధ నైతిక విలువల గురించి ఈ ఖండం చర్చిస్తుంది. 5, కాశీఖండం. స్కందపురాణంలో అత్యంత ప్రసిద్ధమైన భాగం ఇది. కాశీక్షేత్రం యొక్క ప్రాముఖ్యత, గంగానది వైభవం, విశ్వేశ్వరుని మహత్యం గురించి అగస్త్య మహర్షికి శివశర్మ అనే భక్తుడు వివరించిన తీరు అద్భుతంగా ఉంటుంది. కాశీలో మరణిస్తే మోక్షం అనే సూక్తికి మూలం ఈ ఖండమే. 5, అవంతీఖండం. ఉజ్జయిని అనగా అవంతీ క్షేత్రం, అక్కడి మహాకాళేశ్వరుడు మరియు రేవ అనగా నర్మదానది పుట్టుక, దాని విశిష్టతలను ఇది వివరిస్తుంది. 6, నాగరఖండం. తీర్థయాత్రల ప్రాముఖ్యత మరియు హాటకేశ్వర క్షేత్రం గురించి ఇందులో ఉంది. వివిధ నైతిక కథల ద్వారా ధర్మబద్ధమైన జీవనాన్ని ఇది బోధిస్తుంది. 7, ప్రభాసఖండం. ప్రభాస క్షేత్రం అనగా సోమనాథ్, ద్వారక మాహాత్మ్యం మరియు సరస్వతీ నది విశేషాలు ఇందులో ఉన్నాయి. Skanda Puranam ఇచ్చే అతిపెద్ద సందేశం పంచవిధ ధర్మాలు. ఒక మనిషి భూమిపై విజయవంతమైన జీవితం గడపాలంటే 5 విషయాలను సమతుల్యంగా ఉంచుకోవాలని ఇది చెబుతోంది. 1, ధనం, న్యాయబద్ధమైన సంపాదన. 2, భార్య లేదా కుటుంబం, అన్యోన్యమైన కుటుంబ జీవితం. 3, పుత్రులు అనగా సంతానం, సత్ప్రవర్తన గల పిల్లలు.
4. గృహం, ప్రశాంతమైన నివాసం. 5. ధార్మిక కార్యాలు అనగా దైవచింతన మరియు పరోపకారం. ఈ 5 ఉన్నవాడే అసలైన ధన్యుడు అని Skanda Puranam ఉద్ఘాటిస్తోంది. అలాగే మనం పారాయణం చేసే శ్రీ సత్యనారాయణస్వామి వ్రతకథ కూడా స్కందపురాణంలోని రేవాఖండం నుండే తీసుకోబడింది. స్కందపురాణంలో అన్నిటికంటే ముఖ్యమైన సందేశం తీర్థయాత్రల ద్వారా ఆత్మశుద్ధి మరియు మోక్షం. అనగా ప్రతి మానవుడు తన జీవితంలో కనీసం ఒక్కసారైనా దర్శించాల్సిన క్షేత్రాలను, వాటి వెనుక ఉన్న ఆధ్యాత్మిక కారణాలను ఈ పురాణం వివరిస్తుంది. ముఖ్యంగా కాశీఖండంలో చెప్పబడిన కాశీక్షేత్ర మహిమ, అక్కడ మరణిస్తే లభించే కైవల్యం గురించి ఈ పురాణం ఇచ్చే వివరణ మరే ఇతర గ్రంథంలోనూ ఇంత లోతుగా కనిపించదు. అలాగే స్కందపురాణంలోని కొన్ని ముఖ్యమైన అంశాలను పరిశీలిద్దాము. 1. tarakasura Vada మరియు స్కందజననం. శివపార్వతుల కలయిక వల్ల జన్మించిన కుమారస్వామి దేవతలను పీడిస్తున్న తారకాసురుణ్ణి ఎలా అంతం చేశాడో ఈ పురాణం వివరిస్తుంది. ఇది కేవలం యుద్ధమే కాదు, అజ్ఞానంపై జ్ఞానం సాధించిన విజయానికి ప్రతీక. 2. క్షేత్ర మహాత్మ్యాలు. భారతదేశంలోని ప్రముఖ క్షేత్రాలైన అరుణాచలం, శ్రీశైలం, పూరీ జగన్నాథం, అయోధ్య, బదరీనాథం మరియు కుంభకోణం వంటి ప్రాంతాల ప్రాముఖ్యతను ఈ పురాణం వివరిస్తుంది. క్షేత్ర సందర్శనం వల్ల మానవుడి పాపాలు ఎలా నశిస్తాయో లోతుగా చర్చిస్తుంది. 3. కార్తీక మరియు వైశాఖమాస మహిమ. తెలుగువారి ఇళ్లలో భక్తి శ్రద్ధలతో చదువుకునే కార్తీక పురాణం మరియు వైశాఖ పురాణం వాస్తవానికి స్కందపురాణంలోని వైష్ణవ ఖండంలో అంతర్భాగాలే. ఈ మాసాల్లో చేసే దీపారాధన, స్నానం మరియు దానాల విశిష్టతను ఇది లోతుగా వివరిస్తుంది. 4. గృహస్థ ధర్మాలు మరియు జీవన విధానం. Skanda Puranam కేవలం దేవుళ్ల కథలే కాకుండా మానవుడు ఎలా జీవించాలో చెబుతోంది. ధనం, భార్య, సంతానం, గృహం మరియు ధార్మిక కార్యాలు ఈ ఐదు సమతుల్యంగా ఉన్నప్పుడే మానవ జన్మ సార్థకమవుతుంది అని ఈ పురాణం ఉద్ఘాటిస్తోంది.
5. సముద్ర మథనం మరియు శక్తిపీఠాలు. అమృతం కోసం దేవదానవులు సముద్రాన్ని మధించిన ఘట్టం, సతీదేవి శరీర భాగాలు పడిన చోట వెలసిన శక్తిపీఠాల పుట్టుక గురించి అత్యంత వివరంగా ఇందులో వివరించబడింది. ఈ విధంగా Skanda Puranam అనేది కేవలం ఒక మతగ్రంథం కాదు, అది భారతదేశం యొక్క ఆధ్యాత్మిక భూగోళశాస్త్రం, స్పిరిచువల్ జియోగ్రఫీ. మన సంస్కృతి, సాంప్రదాయాలు మరియు పుణ్యక్షేత్రాల వెనుక ఉన్న పరమార్థాన్ని తెలుసుకోవాలంటే Skanda Puranam ఒక అద్భుతమైన మార్గదర్శి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ చెయ్యండి. Thank you for watching. Please subscribe.